స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకునే jonnapindihalwaని చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఎండాకాలంలో శరీరానికి చలువ చేస్తుందండి. ముందుగా గిన్నెలోకి ఒక గ్లాసు బెల్లాన్ని తీసుకుని రెండు గ్లాసుల వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని అర గ్లాసు నెయ్యిని వేసుకుని జల్లించుకున్న ఒక గ్లాసు జొన్నపిండిని వేసుకుని కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జొన్నపిండిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జొన్నపిండిని రంగు మారకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ బెల్లం వాటర్లో ఈ జొన్నపిండి అంతా బాగా దగ్గరగా ఉడికి ప్యాన్కి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని కలుపుకోవాలి. బాగా చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలండి. Thanks for watching.